గుడికి వెళితే మనసు ప్రశాంతంగా ఉండడానికి కారణమేంటి? సైన్స్ ఏం చెప్తుందంటే, ప్రతి ఒక్కరూ జీవన విధానంలో ఎన్ని పనులున్నప్పటికీ ఒక రోజు వీలు చూసుకుని గుడికి వెళుతుంటారు. దీనివల్ల తగినంత ఓర్పు, మానసిక ప్రశాంతత లభిస్తుందని విశ్వాసం. మనిషికి దేవుడికి మధ్య వారధి గుడి. గుడికి వెళ్ళగానే తెలియకుండా మనసు ప్రశాంతంగా మారిపోతుంది. భూమిలో ఆకర్షణ శక్తి తరంగాలు ఎక్కడ ప్రసరిస్తుంటాయో అక్కడే ఆలయాలన్నీ ఉంటాయి. ఉత్తర దక్షిణ ధృవాల మధ్య ఎలా ఆకర్షణ శక్తి ఉంటుందో అలా భూమిలో పాజిటివ్ ఎనర్జీ పాసయ్యే చోట ప్రసిద్ధ దేవాలయాలన్నీ ఉన్నాయి. అందుకే అలాంటి గుళ్లలో అడుగు పెట్టగానే శరీరం, మనసు ప్రశాంతతను పొందుతాయి. దేవాలయ గర్భగుడిలో మూల విరాట్టును నిలిపిన ప్రదేశంలో వేదమంత్రాలు రాసిన పంచలోహ యంత్రాన్ని నిక్షిప్తం చేసి ఉంచుతారు. పంచలోహానికి భూమిలో ఉండే శక్తి తరంగాలను గ్రహించే తత్వం ఉంది. అందుకే గర్భగుడిలో ఎక్కువగా పంచలోహాలను ఉపయోగిస్తారు. ఆ విధంగా లోహం గ్రహించిన ఆకర్షణను పరిసర ప్రాంతాలకు విడుదల చేస్తుంది. రోజూ గుడికి వెళ్లి మూల విరాట్టు ఉన్న గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ చేసే అలవాటు ఉన్నవారికి ఆ తరంగాలు సోకి అవి శరీరంలోకి ప్రవహిస్తాయి. దీనివల్ల శరీరంలోనికి పాజిటివ్ తరంగాలు ప్రవేశించి ఆరోగ్యంగా ఉంచుతాయి. దీంతో గుడికి వెళ్లిన రోజు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడో ఒకసారి ఆలయానికి వెళ్లే వారిలో ఆలయ యంత్ర ప్రభావిత శక్తి అంతగా కనిపించకపోయినా రోజూ గుడికి వెళ్లే వారిలో పాజిటివ్ ఎనర్జీ స్పష్టంగా తెలుస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.